Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి నా మార్నింగ్ పనులు అవన్నీ ఈరోజు కొద్దిగా లేట్ అయ్యాయి అనమాట. మా బాబు స్కూల్కి అది తొందరగా పంపించేసి ఇంకా తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను నిదానంగాను. ఈ మధ్యన కొద్దిగా జలుబు అది చేయడం వల్ల ఇంకా ఆ రోజు కొద్దిగా లేట్గా లేచాము. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లు అయితే చూస్తున్నారు కదా, ఎక్కడక్కడే అలానే ఉండిపోయావన్నమాట. అలానే నైట్ కూడా కిచెన్లో గిన్నెలు అవి క్లీన్ చేయలేదు, అలానే వదిలేసాను. బాగా హెడేక్గా ఫీవర్గా ఉండేది, ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ లేచి ఇంకా టిఫిన్ అవి చేసేసి ఆ టిఫిన్వి ఇంకా నైట్ ఉన్న గిన్నెలు అన్నీ సింక్లో వేసేసి స్టవ్ ప్లేస్ అదంతా నీట్గా తుడిచేసి ఇంకా గిన్నెలు అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు పనులు అన్ని డేస్ ఒకేలా అవ్వవు అనమాట. ఒక్కొక్క రోజు అటు ఇటు ఇటు అటు అవుతూనే ఉంటాయి. ఇలా ఏమైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం ఉండేటప్పుడు ఇంకా తప్పదనమాట, పనులన్నీ టైంకి అనుకునేటట్టు అవ్వవు. ఇంకా నాది ఈరోజు ఇలా ఉంటుందన్నమాట, కొద్దిగా పనులన్నీ రివర్స్లో అయ్యాయి. ఇంకా ఆ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అవ్వాల్సినవన్నీ కూడా కొద్దిగా లేట్గా అయ్యాయి, 9:30 తర్వాత. మా బాబు స్కూల్కి అయితే 9:15 ఇలా అయ్యాకైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత నాకు కిచెన్ అంతా నీట్గా అయిపోయిన తర్వాత ఇంకా హాలు అవన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. మాపింగ్ కూడా ఈరోజు ఏం లేదనమాట, నెక్స్ట్ రోజు మాపింగ్ చేస్తాను. ఇంక ఈరోజు ఓన్లీ వ్యాక్యూమ్ వర్క్ పెట్టేస్తే సరిపోతుంది. అలానే మనం ఇంట్లో చేసుకునే రోజు పనులు బద్ధకం లేకుండా ఎలా చేసుకోవాలని చెప్పి తమ్నేల్ అయితే పెట్టాను కదా. ఇంకా బద్ధకం అంటే మనం ప్రతి మనిషిలో కూడా బద్ధకం అనేది ఉంటుంది. ఒక్కరోజు ఉంటే బాగుంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఈరోజు మనకి ఏదైనా పని చేయాలనిపించకపోతే ఆ రోజు దాన్ని వదిలేసినా పర్లేదు, కానీ అది కంటిన్యూగా 2 డేస్ వదిలేయడం అలా ఉండకూడదు. బద్ధకం అనేది ఒకరోజు ఉంటే పర్లేదు, కానీ వరుస ఒక 2 రోజులు ఉందనుకోండి ఇంకా అలా ఎక్కువైపోద్ది అనమాట. పనులు కూడా అలా పోస్ట్ పోన్ అవుతూనే ఉంటాయి, చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఒక్కొక్క రోజు ప్రతి మనిషికి కూడా ఇప్పుడున్న ఈ వింటర్ సీజన్లో అయితే ఇంకా బద్ధకంగా అనిపిస్తుంది, లెగవాలన్నా బద్ధకంగా అనిపిస్తుంది, ఏమైనా పనులు చేయాలన్నా బద్ధకంగానే ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఎండ, అది ఏదైనా ఎండ తగిలే ప్లేస్లు అవి ఉన్నాయనుకోండి, అక్కడ అలా కూర్చున్నామంటే అక్కడే ఉండాలనిపిస్తుంది అనమాట. ఇంట్లోకి రావాలనిపించదు, పని చేయాలని కూడా అనిపించదు.
అది అప్పుడప్పుడు ఉంటే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇంట్లో రోజు చేసుకునే పనులు అవి ఎవరైనా వచ్చి చేస్తారు అనుకొని వదిలేస్తే ఒక అర్థం ఉంటుంది. కానీ నెక్స్ట్ అయినా మనమే చెయ్యాలి అనుకునేటప్పుడు అవి ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెటరు. లేదంటే లేనిపోని స్ట్రెస్ అనమాట. పనులు టైంకి అవ్వకపోతే కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని ఎక్కడ చూపించాలో అర్థం అవ్వదు. ఇలాంటి లేనిపోనివన్నీ క్రియేట్ అవుతాయి బద్ధకం వల్ల. అలానే నాకు ఇంట్లో ఏదైనా పని ఉందంటే అసలు నిద్ర పట్టదనమాట. కనుక నేను ఏ పని అప్పటికే చేసేస్తాను. ఎప్పుడైనా ఇలా హెల్త్ ఏదైనా చిన్న అటు ఇటు అయినప్పుడు ఇలాంటప్పుడే కొద్దిగా పనులు అవి పోస్ట్పోన్ చేస్తాను. కానీ లేదంటే ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేసేస్తాను అనమాట. కిచెన్ కూడా నేను డే టైం వరకు అయితే ఇలా ఉంచను. ఈ జలుబు ఇదంతా ఉంటే కొద్దిగా చిరాకుగా ఉంటుంది కదా, అది అందరికీ తెలిసిందే. ఇంకా దానివల్ల నాకు నైట్ చేయాలనిపించక ఇంకా చెయ్యలేక వదిలేసాను అనమాట. లేదంటే నేను నైటే కిచెన్ అది నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. నా రెగ్యులర్గా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఇంతకుముందు నేను కంటిన్యూగా లాంగ్ వీడియోసే పెట్టేదాన్ని, షార్ట్స్ చాలా తక్కువ పెట్టేదాన్ని అనమాట. లాస్ట్ టైం ఊరు వెళ్ళేప్పటి నుంచి అలా షార్ట్స్ ఎక్కువైపోయి లాంగ్ వీడియోస్ తగ్గిపోయేవి. ఇంకా నెక్స్ట్ సంక్రాంతికి ఎలానో ఊరైతే వెళ్తున్నాము. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత అయితే లాంగ్ వీడియోస్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. అంటే డే బై డే అయినా ఒక లాంగ్ వీడియో పెడదామని అయితే అనుకుంటున్నాను, చూడాలి. ఇంక ఇక్కడైతే కిచెన్ అంతా కూడా నీట్ అండ్ క్లీన్గా అయిపోయిందనమాట. కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హాల్ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. హాల్ రూము, బెడ్రూమ్స్ ఇవన్నీ, బెడ్స్ అవన్నీ కొద్దిగా నీట్గా పెట్టేసి ఇంకా వ్యాక్యూమ్ పెట్టుకుంటే ఇంట్లో మార్నింగ్ ఉండే పనులు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాం కదా. ఈరోజు మా వైఫ్ ఫస్ట్ అయిపోయి ఇవి వెనక్కి అయిపోయాయి అనమాట. యాక్చువల్గా ఇవన్నీ మార్నింగ్ మార్నింగ్ అయిపోతాయి. బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా తర్వాత తర్వాత మెల్లగా చేసుకుంటాము 9:30 10 అయ్యే లోపల. ఇంక ఈరోజు అటు ఇటు అయిపోయాయి అనమాట పనులన్నీ కూడా. ఇంకా సంక్రాంతికి అయితే ఊరైతే వెళ్తున్నాము. ఒక 11, 12 ఇలా అనుకుంటున్నాం అనమాట డేట్స్. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత నేను కూడా కొన్ని కొన్ని లైఫ్లో చేంజ్ చేయాలనుకుంటున్నాను. అంటే హెల్దీ ఫుడ్ విషయంలో కావచ్చు, ఇలాంటివి. వ్లాగింగ్ కూడా కొద్దిగా రెగ్యులర్గా పోస్ట్ చేసినట్టు, అంటే షార్ట్స్ ఎక్కువ కాకుండా, అంటే షార్ట్స్ కూడా పెడుతూ ఒక లాంగ్ వీడియో కూడా డే బై డే అయినా కంటిన్యూగా పెడదామని అయితే అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా అలానే బ్లౌజెస్ అవి స్టిచ్చింగ్ అవి ఉంటాయి కదా, ఇదే నాకు పెద్ద ప్రాబ్లం అనమాట. ఏదైనా ఒక పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఇంకొకటి చేయలేకపోతున్నాను, ఇంకో దేని మీద చేస్తే ఇంకోటి చేయలేకపోతున్నాను అనమాట. ఇక్కడెక్కడ ఇప్పుడు బ్లౌజెస్ బయట అవి కుట్టడం అవి చేస్తున్నాను కనుక అటు ఇటు టైం పెట్టలేకపోతున్నాను, ఇంట్లో పనులు, స్టిచ్చింగ్, యూట్యూబ్ ఇవన్నీ. కాకపోతే ఏంటంటే నాకు రెగ్యులర్గా ఫస్ట్లో డైలీ ఒక వీడియో పెట్టేదాన్ని కదా, లాంగ్ వీడియో. అప్పుడు నాకు ఒక అంటే టైమింగ్ లాగా మంచి ఒక ఇదిలా నడిచేదనమాట. మంచిగా టైంకి అన్ని పనులు అయ్యేవి, అన్నీ కూడా రెగ్యులర్గా ఒక మంచి టైం టేబుల్ పెట్టుకునేటట్టు నడిచేది. నాకు అదే అనిపించింది, షార్ట్స్ పెట్టడం వల్ల ఏదో ఒకటి పెడదాంలే అన్నట్టు పెట్టేస్తున్నాను అంతే.
లాంగ్ వీడియోస్ అయితే నాకు ఇంట్లో పని అయ్యేది, దాంతోపాటు టైంకి అన్నీ అయ్యేవి, ఒక టైం టేబుల్లో ఉండేదన్నమాట. ఇప్పుడు అలా అవ్వట్లేదు. అందుకని చెప్పి నెక్స్ట్ ఊరు నుంచి వచ్చిన తర్వాత ట్రై చేస్తాను చాలా వరకు. డైలీ అవ్వదు కానీ డే బై డే అయినా ఒక లాంగ్ వీడియో పెడతానమాట. నాది అలానే స్టిచ్చింగ్ కూడా ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయేవి. ఇంకా అన్నీ అయిపోయావన్నమాట. నావైతే ఉన్నాయి యాక్చువల్గా చేయడానికి, కాకపోతే నేను ఇంకా ఒక రెండో ఎన్నో చేసుకున్నాను, నాకు చాలు. రిటర్న్ ఊరు నుంచి వచ్చాక టైం ఉంటే అప్పుడు స్టిచ్ చేద్దామని చెప్పి ఇంకా మిగతావైతే చేయలేదు. ఇంకా బయట నేను ఏవైతే ఇక్కడ తీసుకున్నానో అవన్నీ స్టిచ్ చేస్తాను. ఒక రెండు అయితే చేతి పనులు ఉన్నాయి, అవి అయిపోతే అది కూడా ఈ వీడియో పెట్టేసరికి వాళ్ళకి ఇచ్చేస్తాను కూడాని. ఇంకా ఊరెళ్ళే లోపల నేను స్టిచ్చింగ్ అయితే బయట వాళ్ళు ఏవైతే తీసుకున్నానో అవన్నీ కూడా కంప్లీట్ చేసి వెళ్తానమాట. ఇంక ఇంట్లో కూడా చిన్న చిన్నవన్నీ పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి ఊరెళ్ళే లోపల. అలానే ఈసారి ఊర్లో కూడా మంచి వీడియోస్ అయితే తీద్దామని అయితే అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ చాలా వరకు తీసి పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను, ట్రై చేస్తాను. మెయిన్ ఏంటంటే ఊర్లో పోస్ట్ చేయడానికి నెట్ ఇప్పుడిప్పుడు కొద్దిగా పర్లేదు బాగానే ఉంటుంది. కాకపోతే వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి చాలా డిస్టర్బెన్స్ అనమాట. అదొక్కటే మైనస్ ఊర్లో. వీడియోస్ అయితే తీసేస్తాను కానీ అవన్నీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం. ఇంకా అలానే ఎన్ని డేస్ ఉంటామనేది కూడా తెలియదు. అంటే మేము మెయిన్ ఉంటే ఒక 1 వీక్ లేదా 10 డేసే ఉంటాంలేండి. కాకపోతే ఎప్పుడు వెళ్తాము ఎప్పుడు వస్తామనేది అయితే తెలియదు అనమాట. వెళ్ళిన వరకు వెళ్తామని తెలియదు, వచ్చిన వరకు ఎప్పుడు వస్తామనేది కూడా తెలియదు. ట్రైను ఇవైతే టికెట్స్ అవి చేసుకుంటాం కనుక ముందే అన్నీ తెలుస్తాయి. మేము ఎప్పుడు వెళ్ళినా కారు మీద వెళ్ళి వచ్చేస్తుంటాం కనుక ఇంకా వెళ్ళిన డే వరకు తెలియదు అనమాట. అలానే మా రాకీ మేమందరం ఈసారి మొత్తం ఇంటిని క్లోజ్ చేసి వెళ్తున్నాము. మా రాకీని పొట్టిని అన్నీ తీసుకెళ్ళిపోయి ఇంకా ఒక 1 వీక్ అలా ఉండి వచ్చేస్తామన్నమాట. ఈసారి ఇల్లు కూడా ఎలా అయితే నేను పెట్టేసి వెళ్తానో అలానే ఉంటుంది. కాకపోతే ఉండం కనుక క్లోజ్డ్గా ఉన్న ఇల్లు కొద్దిగా డస్ట్ అది ఉంటుంది కనుక అలా ఉంటుంది, కానీ మరీ చెత్త అయిపోయి అయితే ఉండదన్నమాట. రిటర్న్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ క్లీనింగ్ ప్రాబ్లం కూడా పెద్ద ఏమి ఉండదు. ఇంకా అలా మీతో మాట్లాడుతున్న ఇవన్నీ పనులు కూడా ఒకవైపు అయితే నడుస్తున్నాయి. బెడ్షీట్స్ అవి కొన్ని చేంజ్ చేశాను. మిషన్లో బట్టలు కూడా ఒక సైడ్ అవుతున్నాయి అనమాట. ఇంకా ఇక్కడ బెడ్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా వ్యాక్యూమ్ అయితే చేసుకుంటాను. అలానే ఇలాంటి వీడియోస్ ఏంటంటే డైలీ ఇంట్లో ఉండి ఒక హౌస్ వైఫ్గా చేసుకోవడానికి డైలీ వీడియోస్ అంటే ఇవే ఉంటాయన్నమాట. క్లీనింగ్స్, ఏ కుకింగ్ అయితే చేస్తామో అవి షేర్ చేసుకోవడానికి. మెయిన్గా ఇలాంటి వీడియోస్ షేర్ చేయడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్గా కూడా ఇలాంటివే చూస్తారు. ఎందుకు అంటే ఏదైనా ఒక పని అవతల వ్యక్తి చేసేటప్పుడు మనకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఎలా చేసుకోవాలి, ఎలా టైంకి అన్నీ అయ్యేటట్టు అన్నట్టు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. చాలామంది అందుకే వ్లాగింగ్ కూడా ఇష్టపడతారు. అంటే ఎవరి ఇంట్లో పనులు ఎలా చేసుకుంటున్నారు అలా చూడడానికి కూడా చాలామంది ఇష్టపడతారనమాట.
ఇంకా అందుకని చెప్పి నేను కూడా రెగ్యులర్గా మరీ క్లీనింగ్ కాకుండా చిన్న చిన్న ఏమైనా హెల్తీవి ఇలాంటివి షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ నుంచి ఇంకా ఊరు నుంచి వచ్చాక కొద్దిగా వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ పెడదామని అయితే అనుకుంటున్నాను. రెగ్యులర్గా చూస్తాను. మీరు కూడా కామెంట్స్ చేయండి, షార్ట్స్ బెటరా లేదంటే లాంగ్ వీడియోస్ బెటరా అనేది. నా మెయిన్ ఏంటంటే స్టిచ్చింగ్ అది ఉంటుంది, అది ఒక్కటే ఆలోచిస్తున్నాను అనమాట. ఒకవేళ బయట ఇక్కడ మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుంటే అవి ఇవి మేనేజ్ చేయగలనా లేదా అని చెప్పి ట్రై చేస్తాను నేను చేయగలిగినంత వరకు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ నెక్స్ట్ ఊరెళ్ళే ముందు ఉండే కొన్ని వీడియోస్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత కంటిన్యూగా మా జర్నీ వ్లాగ్స్, అలానే ఊర్లో ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్ ఏవైతే నేను తీస్తానో ఇంకా అవి కూడా మీతో పాటు షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేవన్నీ కొద్దిగా మంచి మంచి వీడియోస్ కంటెంట్తో ఉండేటట్టయితే ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఇల్లంతా కూడా స్టార్టింగ్ అయితే చూసారు కదా, నాకు అలానే టైం కూడా పెద్ద టైం ఏం అవ్వలేదు. పనులన్నీ అటు ఇటు రివర్స్ అయ్యాయి కానీ, అంటే కొద్దిగా లేట్గా లేచాం కనుక మార్నింగ్ అవ్వాల్సిన పనులన్నీ కూడా వెనక్కి అయ్యాయి. కాకపోతే 10:30 ఇలా అయ్యేసరికి నాకు ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. మార్నింగ్ లేచేటప్పుడు మెయిన్ అదే, మార్నింగ్ మార్నింగ్ ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఎంతో కొంత టైం మనకంటూ ఉంటుందన్నమాట. ఈ మార్నింగ్ అవర్స్ పవర్ఫుల్ అవర్స్ అంటారు చాలా వరకు. ఆ టైంలో చాలా ఎక్కువ పని చేసేయగలుగుతాం అనమాట మార్నింగ్ తొందరగా లేవడం వల్ల. ఆ రోజు మైండ్ అంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నేను న్యూ ఇయర్కి ఆల్రెడీ చెప్పాను కదా, మార్నింగ్ ఎర్లీగా లేవడం అయితే అలవాటు చేసుకుంటున్నానని. ప్రస్తుతానికైతే అది కంటిన్యూ చేస్తున్నాను. మా బాబు స్కూల్ ఉన్నా లేకపోయినా మార్నింగ్ 6కి అంతా లేచేటట్టు. ఇంక ఇది కంటిన్యూగా ఏ ఇయరే కాదు, నాకు ఇది ఒక అలవాటులాగా అయిపోవాలని అయితే అనుకుంటున్నాను, మార్నింగ్ తొందరగా లేవడం అనేది. ఇంకా ఇదండి ఇల్లంతా కూడా నీట్గా వ్యాక్యూమ్ అయితే పెట్టేశాను. స్టార్టింగ్ చూసిన క్లిప్పింగ్కి ఇప్పుడు చూసిన క్లిప్పింగ్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూడండి. మెయిన్గా ఏంటంటే నేను స్టిచ్చింగ్ అది చేస్తున్నాను కదా, దానివల్ల క్లాత్స్ అవన్నీ ఉండిపోతున్నాయి. మా పొట్టిది మా బాబు అవన్నీ ఇళ్ళల్లా చేసేస్తున్నారనమాట. దానివల్ల ఎక్కువ కచడా కచడాగా కనిపిస్తుంది ఇల్లంతా కూడా. ఇప్పుడైతే ఎక్కడొక్కడ పెట్టేశాను, ప్రశాంతంగా ఉంది. ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వంట స్టార్ట్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.